Karimnagar జిల్లా మానకొండూరు మండలంలో 3 పువ్వులు 6 కాయలుగా పర్మిట్ రూమ్ల దందా కొనసాగుతోంది. ఎక్సైజ్ శాఖ నియమ నిబంధనలకు విరుద్ధంగా పర్మిట్ రూమ్లు నిర్వహిస్తున్నా అధికారులు మాత్రం పట్టించుకోవడం లేదు. ఫుల్లుగా తాగిన మందుబాబులు రోడ్లపైన హల్చల్ చేస్తున్నా పట్టించుకున్న నాథుడే లేడు. వైన్ షాప్ల ముందు జాతరను తలపించేలా ద్విచక్ర వాహనాలను పార్కు చేసిన ఏ ఒక్క అధికారి అటువైపు కూడా చూడరు. ఇలా మండల వ్యాప్తంగా వ్యాపారులు ఇష్టారాజ్యంగా తమ దందాను కొనసాగిస్తున్నారు.
ఇదిగో ఇక్కడ చూడండి, మీరు చూస్తున్నది ఏ బారో రెస్టారెంటో కాదు, karimnagar జిల్లా మానకొండూరు మండలంలోని ఓ వైన్ షాప్ కు చెందిన పర్మిట్ రూమ్. వీళ్ళకి ఏ రూల్స్ పట్టవు. ఎక్సైజ్ శాఖ నియమ నిబంధనలు అస్సలు పట్టించుకోరు. అత్యధిక ధరలకి తినుబండారాలు, వాటర్ బాటిల్స్ అమ్ముతూ దర్జాగా దందా చేసుకుంటారు. పర్మిట్ రూముల్లో ప్యాకింగ్ ఉన్న తినుబండారాలని అమ్మకానికి ఉంచాలి, కానీ మద్యం ప్రియులని ఆకర్షించేందుకు రకరకాల నాన్ వెజ్ ఐటమ్స్ ను నాణ్యతా ప్రమాణాలు పాటించకుండా అమ్ముతుంటారు. ఈ పర్మిట్ రూమ్లు మందుబాబులకి మంచి కాలక్షేపాన్ని ఇస్తాయి. ఎంతైనా తాగొచ్చు, ఎందుకంటే ఈ పర్మిట్ రూమ్లకి టైం లిమిట్స్ ఉండవు కదా. నిజానికి పర్మిట్ రూమ్ 100 చదరపు మీటర్లోనే ఉండాలి. కానీ కొంతమంది మద్యం వ్యాపారులు దీనికి విరుద్ధంగా బార్లని తలపించేలా పర్మిట్ రూమ్ల నిర్మాణాలు చేపడుతున్నారు. కొన్ని మద్యం దుకాణాలైతే హైవే రోడ్లకి ఆనుకునే ఉన్నాయి. ఇక్కడ ఇష్టారాజ్యంగా పార్కింగ్ చేసినా ఎవ్వరూ పట్టించుకోరు. ఇండ్ల సముదాయాల మధ్యలో వైన్ షాప్స్, పర్మిట్ రూమ్లు ఉండడంతో ఆయా కాలనీల ప్రజలు తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. అధికారుల అండదండలు లేకుండానే ఇలా మద్యం వ్యాపారాలు ఇష్టారీతిన దందా చేస్తున్నారా అంటూ పలువురు ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికైనా ఎక్సైజ్, పోలీస్ శాఖ అధికారులు నియమ నిబంధనలకి విరుద్ధంగా నడుస్తున్న పర్మిట్ రూమ్లపై చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.
Manakondur wine shop permit room bar and restaurant లాగా తలపిస్తుంది. వాటర్ బాటిళ్లను, తినుబండారాలను అధిక ధరలకు విక్రయిస్తూ వంట గ్యాస్ను ఇంట్లోకి వినియోగించేదాన్ని దాంట్లో ఇంట్లో వాడుకునే గ్యాస్ను వినియోగించుకోవడం జరుగుతుంది. ఈ గ్యాస్ అధికారులు కూడా పర్మిట్ రూమ్ పైన చర్యలు తీసుకొని తినుబండారాలు చికెన్, మటన్ ఫ్రై చేయకూడదు అయినప్పటికీ కూడా దాంట్లోనే ఫ్రైలు చేసి అధిక ధరలకు అమ్మడం జరుగుతుంది. వాటర్ బాటిళ్ళు కూడా అధిక ధరలకు అమ్ముతుండ్రు. మినిమం అది ఒక బార్ అండ్ రెస్టారెంట్ లాగా ఒక 100 టేబుల్లని ఏర్పాటు చేసి సిట్టింగ్లను పర్మిట్ చేసుకోవడం జరుగుతుంది. ఎక్సైజ్ అధికారులు పర్మిట్ రూమ్ పైన ఎందుకు చర్యలు తీసుకుంటలేరు? అసలు మానకొండూరులో ఎక్సైజ్ శాఖ అధికారులు పనిచేస్తురా లేదా అనేది అర్థం కావడం లేదు. దీనిపైన మండలంలోని వైన్ షాప్ పర్మిట్ రూమ్ల పైన అధికారులు చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం.